Hi viewers, welcome to our channel Karuna's Telugu love and romantic stories. And ఇవాళ మనం చెప్పుకోబోతున్న స్టోరీ name You Are Mine Contract Marriage, Khushi దేవాంశల ప్రేమ కథ పార్ట్ 53. ఇక స్టోరీ స్టార్ట్ చేద్దామా? క్యాథరిన్ అభి ముఖం మీద డోర్ వేసేయడంతో చచ్చేన్రా దేవుడా అనుకొని నుదుటిన చెయ్యి పెట్టుకొని డోర్కి జారబడి ఆమె చెప్పిన మాటల ప్రకారం నిన్నటికి ప్రయాణం చేస్తాడు అభి క్యాథరిన్ ఇచ్చిన షాక్కి. అసలు క్యాథరిన్ మరియు అభి మధ్యలో ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. అంటే బ్యాక్ టు ఫ్యూ డేస్ అన్నమాట. ఖుషీ దేవాంశల మ్యారేజ్ ఫిక్స్ అయ్యాక వాళ్ళని కలిసే తీరిక అస్సలు ఉండదు అభికి, because heavy office వర్క్తో. కానీ ఎప్పటికిప్పుడు జాన్తో టచ్లో ఉండి అన్ని విషయాలు అతడి ద్వారా తెలుసుకుంటూనే ఉంటాడు అభిరామ్. ఆ ప్రాసెస్లోనే హాస్పిటల్లో కనిపించిన సుబ్బలక్ష్మి ఖుషి రిలేటివ్ అని ఇప్పుడు ఆమెను పడగొట్టడానికి జాన్ ట్రై చేస్తున్నట్లు తెలుసుకొని హ్యాపీ ఫీల్ అయిన అతడి లైఫ్లో మిస్ అయినవి ఎన్నో ఉన్నా అందులో అతడి కంటికి ముఖ్యం ఓన్లీ ఖుషి మాత్రమే. అతడు 10th complete అయ్యే వరకు పేరెంట్స్తో కలిసి ఇండియాలో ఉన్న తరువాత బిజినెస్ ఇష్యూతో అమెరికాలో సెటిల్ అవ్వడం తప్పదు అభిరామ్కి. కానీ వ్యాపార అభివృద్ధి పరంగా తన పేరెంట్స్తో ఎక్కువగా టైం స్పెండ్ చేసే అవకాశం దొరకదు అభికి. అభి తన హయ్యర్ ఎడ్యుకేషన్ అంతా అమెరికాలోనే పూర్తి చేస్తున్న తరుణంలో ఇండియాలో తన క్లాస్మేట్ అయిన అభి కూడా అక్కడే చదువుకోవడం తెలుస్తుంది. చిన్నప్పటి నుండి ఫ్యామిలీతో తప్ప మరెవ్వరితోనూ క్లోజ్గా మూవ్ అవ్వని దేవ్ క్యారెక్టర్ అభికి నచ్చినా అతడు ఉన్న ఏజ్కి దేవ్కి ఉండేది యాటిట్యూడ్ అనే అభిప్రాయానికి వచ్చి దేవ్తో పెద్దగా మాట్లాడడు అభి. కానీ దూరం నుండి దేవ్ ప్రతి మూమెంట్ని అబ్జర్వ్ చేసేవాడు అభి. పాపం అభికేం తెలుసు దేవ్కి జీవితంలో జరిగిన సంఘటనలు అతడిని అలా కఠినంగా మార్చేశాయి అని. తరువాత బామ్మగారి కోరికపై దేవ్ ఇండియా వెళ్ళి అక్కడ ఖుషి ప్రేమ వలలో చిక్కుకొని మనసు నిండా ఆమె ప్రతిరూపాన్ని నింపుకొని తిరిగి అమెరికాకి వస్తాడు దేవ్. ఆ 2 నెలలు కాలేజీకి హాలిడేస్. ఇంట్లోనే ఉండి పిచ్చ బోర్తో రోడ్డున వెళ్తున్న అభి కళ్ళకు చిక్కుతుంది 15 ఏళ్ల క్యాథరిన్. ఇద్దరి ఇల్లు పక్క పక్కన కావడం, క్యాథరిన్ ఫ్యామిలీ కూడా ఇండియా నుండే వచ్చి ఇక్కడ సెటిల్ అవ్వడం, ప్లస్ ఇద్దరు పేరెంట్స్ బిజీ కావడంతో అభి మరియు క్యాథరిన్ మధ్యలో మంచి స్నేహం ఏర్పడడానికి ఎక్కువ రోజులు పట్టలేదు.
ఇద్దరి ఎంఎస్ కంప్లీట్ అయినా కూడా ఇద్దరి మధ్య స్నేహం మాత్రమే ఉంటే క్యాథరిన్ ఇంట్లో పేరెంట్స్ మాటకి అనుగుణంగా ఇంట్లోనే ఉండింది. బిజినెస్లో ఎంటర్ అయిన అభి మాత్రం ఇండియా చేరుకుంటాడు. ఇలా ఇండియాలో అడుగుపెట్టిన అభికి దేవ్ మ్యారేజ్ ఇన్విటేషన్, ఆ ప్రయాణంలో ఖుషీతో లవ్ అతడిని పూర్తిగా ఇండియాలో ఉండేలా సెటిల్ చేస్తే, అతడు తన పక్కన లేని కొన్ని రోజుల్లోనే అభిపై ఉన్న స్నేహాన్ని ప్రేమగా మార్చుకున్న కేథరిన్ అభి మరో అమ్మాయితో లవ్లో ఉన్నాడు అని తెలిసి తన ప్రేమను మనసులోనే సమాధి చేసేస్తుంది కేథరిన్. అభి కేథరిన్ ఇద్దరికి వీలు కుదిరినప్పుడు మాత్రం అన్ని విషయాలు షేర్ చేసుకొని గంటల తరబడి ఫోన్లో మాట్లాడుకుంటూ కాలాన్ని ముందుకు నెడతారు. ఖుషి దేవుల ప్రేమ తెలిసి తిరిగి అమెరికా వెళ్ళాలి అని అభి అనుకోవడం, ఆ విషయం తెలిసి కేథరిన్ హ్యాపీ ఫీల్ అవ్వడం, అనుకోకుండా ఖుషికి యాక్సిడెంట్ అయ్యి 2 నెలలు కోమాలో ఉండడం, దేవుకి సపోర్ట్గా అభి ఇండియాలోనే ఉండడం, అనుకోకుండా అన్నీ వరుసగా జరిగిపోతాయి. ఇన్ని నెలలు సరిగ్గా పట్టించుకొని బిజీ హడావిడిలో సార్ రూమ్లోకి వస్తాడు ప్రవీణ్. పీసీ నుండి కళ్ళు తిప్పకుండానే వాట్ అంటాడు అభిరామ్. అది సార్, మీకోసం ఎవరో అమెరికా నుండి వస్తున్నారంట సార్, మిమ్మల్ని ఎయిర్పోర్ట్కి వెళ్ళి రిసీవ్ చేసుకోమని మీ నాన్నగారు కాల్ చేశారు. మీకు ఎన్నిసార్లు చేస్తున్నా వర్క్ బిజీలో ఉండి లిఫ్ట్ చేయకపోవడం వల్ల నాకు ఫోన్ చేసి విషయం చెప్పారు సార్ అంటూ ప్రవీణ్ అభిరామ్కి చెప్తాడు. హో ఓకే, ఫ్లైట్ ల్యాండింగ్ టైం ఎన్నింటికి అడిగాడు అభి. ఆల్రెడీ ల్యాండ్ అయ్యి 1 అవర్ అవుతుంది సార్ ప్రవీణ్ కొంచెం కంగారుగా చెబుతుంటే, హో నో, నేను ఇప్పుడే ఎయిర్పోర్ట్కి వెళ్తాను, నువ్వు ఈ వర్క్ కంప్లీట్ చేయి అని మొబైల్ కార్ కీస్ తీసుకొని ప్రవీణ్కి వర్క్ పురమాయించి వెళ్తున్న అభికి ఇండియా వస్తున్న పర్సన్ ఎవరై ఉంటారు అనే ఆలోచన అవసరం లేదు. ఎందుకంటే అది క్యాథరిన్ అని అతడి మనసుకు తెలుసు కాబట్టి. కార్ పార్క్ చేసి ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్ సైడ్ పరుగు తీస్తున్న అతడి పరుగు ఒకచోట ఆగిపోతుంది. Black jeans, red T shirt, loose హెయిర్లో లగేజీకి కాపలా నిలబడి మొబైల్ చూస్తూ బబుల్గమ్ తింటూ అతడి కళ్ళకు చిక్కుతుంది క్యాథరిన్. సౌండ్ చేయకుండా వెనుక నుండి ఆమెను హగ్ చేసుకొని సారీ ఫర్ the late అంటూ క్యూట్గా చెప్తున్న అతడి వాయిస్కి కరిగిపోయి అన్ని రోజుల తర్వాత అభిని చూస్తున్న సంతోషంలో లేటుగా రావడంతో వచ్చిన కోపాన్ని మర్చిపోయి ముందుకు తిరిగి అతడిని గట్టిగా హగ్ చేసుకుంటుంది క్యాథరిన్.
ఆ ఇద్దరు హగ్గింగ్ కార్యక్రమాలు అయ్యాక ఇంటికి స్టార్ట్ అవుతారు. ప్రయాణం మధ్యలో ఇద్దరి పేరెంట్స్ మనకి మ్యారేజ్ చేయాలి అనుకుంటున్నారు అనే విషయం చల్లగా అభికి చెప్పి తన ప్రేమను మాత్రం లోపలే దాచేసుకుంటుంది క్యాథరిన్. ఆమె చెప్పిన మాటకి సడన్ బ్రేక్తో ఇంటి ముందు కారు ఆపితే ముందు తనే హిప్తో డోర్ క్లోజ్ చేసి లగేజీ ఇంట్లోకి తెమ్మని ఆర్డర్ వేసి ఆమె వయ్యారంగా నడుచుకొని అతడి టెన్షన్కి నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది క్యాథరిన్. క్యాథరిన్ కోరినట్టే లగేజీ హాల్లో పాడేసి ఈవినింగ్ వచ్చాక మాట్లాడుకుందాం, రెస్ట్ తీసుకో అని ఆమెకి చెప్పి తిరిగి తగ్గని టెన్షన్తో ఆఫీస్కి వెళ్ళిపోతాడు అభిరామ్. వర్క్లో పడి ఆఫ్టర్నూన్ కరిగి నైట్ అయినా ఇంటికి వెళ్ళాలి అనే ఉద్దేశం లేనట్టు పూర్తిగా క్యాథరిన్ సంగతి మర్చిపోయి వర్క్తోనే కాపురం స్టార్ట్ చేస్తాడు అభిరామ్. తనని ఇంట్లో డ్రాప్ చేసి అతడు వెళ్ళి 2 గంటలు గడిచినా ఇంకా ఇంటికి రాని అభిపై నిప్పులు కక్కుతూ సుడిగాలిలో ఆఫీస్ చేరుతుంది క్యాథరిన్ ఇంట్లో ఉన్న డ్రైవర్ హెల్ప్తో. ఫుల్ ఆఫ్ స్టైల్తో కోపం నిండిన కళ్ళతో వస్తున్న క్యాథరిన్ ఎవరో తెలియక ఆఫీసులో అందరూ ఆమె ఎవరు అన్నట్టు చూస్తుంటే రిసెప్షన్లో కనుక్కున్న అభి ఛాంబర్ వైపు వెళ్ళి అడ్డుగా ఉన్న ప్రవీణ్ను కూడా ఆవేశంతో పక్కకు నెట్టేసి ఛాంబర్ డోర్ ఫోర్స్గా తీసి స్పీడ్గా రూమ్లోకి ఎంట్రీ ఇస్తుంది క్యాథరిన్. డోర్ సౌండ్కి పక్కకు చూసిన అభికి తన వైపే వస్తున్న క్యాథరిన్ కనిపించడంతో చైర్ నుండి పైకి లేచి, సారీ క్యాథరిన్, వర్క్లో పడి నువ్వు ఇండియా వచ్చిన విషయం మర్చిపోయాను అంటూ టేబుల్ చుట్టూ తిరుగుతాడు ఆమె నుండి తప్పించుకోవడం కోసం. నీకు నేనంటే భయం పోయింది, అందుకే నా సంగతి మర్చిపోయి ఇక్కడే ఉండిపోయావు. నా చేతికి దొరుకు, అప్పుడు చెబుతా నీ పని అని ఆమె కోపంగా బుసలు కొడుతూ అంటుంటే, నిజంగా సారీనే, వర్క్ టెన్షన్లో పడి మర్చిపోయాను, కానీ కావాలని కాదు. ఇంకో అరగంట అయితే నా వర్క్ కంప్లీట్ అవుతుంది, అప్పుడు నా టైం మొత్తం నీకే, ఈ ఒక్కసారికి వదిలేవే ప్లీజ్ అని ఆయాసంతో అంటున్న అతడిని జాలిగా చూసి, సరే గంట టైం ఇస్తున్నా, వర్క్ ఫినిష్ చేసి నాతో బయటకు నడువు అంటుంది క్యాథరిన్. నా బంగారం అని రాగం తీసి వర్క్లో అభి పడితే అప్పటి వరకు తీసుకున్న స్ట్రెస్కి రిలాక్స్గా ఫీల్ అయ్యి సోఫాలో సెటిల్ అవుతున్న ఆమెను చూసి నవ్వుకుంటూ ఛాంబర్ నుండి వెళ్ళిపోతాడు ప్రవీణ్. చెప్పినట్టు అరగంటలోనే వర్క్ అవగొట్టి it's done అంటూ ఆమె ముందు నిలబడిన అభికి హ్యాండ్ పుచ్చుకొని బయటికి పరుగు తీస్తుంది క్యాథరిన్. అమ్మాయి వెనకే కుక్క పిల్లలా వెళ్తున్న అభిని చూసి స్టాఫ్ నవ్వుకుంటే బ్యాక్ సీట్లో కూర్చున్న అభి ఎమర్జెన్సీ అయితే కాల్ చేయమని లేదా అతడినే మేనేజ్ చేయమని ప్రవీణ్కి వర్క్ గురించి చెప్పి అతడి భుజంపై వాలిన క్యాథరిన్ని చూస్తూ ఉంటాడు కార్లో.
ముందు షాపింగ్, లంచ్, మూవీ వరుసగా అభిని బిజీ చేసి చివరికి పబ్లో తేలుతుంది క్యాథరిన్. గజిబిజి లైట్స్లో అర్థం కాని మ్యూజిక్కి డ్యాన్స్ వేస్తూ ఉన్న క్యాథరిన్ని ఓ నిమిషం చూసి అతడు ఖుషీతో వచ్చిన మూమెంట్ని గుర్తు చేసుకుంటాడు అభిరామ్. అభి ఆలోచనలు తెలిసినదయ్యి అతడిని ఖుషీ నుండి డైవర్ట్ చేయడానికి డ్రింక్ ఆఫర్ చేస్తుంది క్యాథరిన్. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అదే బెస్ట్ మెడిసిన్ అని భావించి అభి డ్రింక్ ఆపకుండా తాగితే అలవాటు లేని క్యాథరిన్ అతడి కోసం రెండు పెగ్స్ వేసి ఆగిపోతుంది. క్యాథరిన్కి ఖుషీ గురించి తెలుసు, కానీ ఇప్పటి వరకు ఖుషీని ఫోటోలో కూడా చూడలేదు ఆమె. అభి ఖుషీతో లవ్లో ఉన్నాడు అని తెలిసి సైడ్ అవుతుంది క్యాథరిన్. కానీ ఫెయిల్ అయిన అతడి ప్రేమకి బాధని మిగిల్స్తే దాన్ని పోగొట్టడానికి ఇప్పుడు పేరెంట్స్ని ఒప్పించి ఇండియా వచ్చింది క్యాథరిన్ అభి కోసం. కమాన్ డాన్స్ క్యాథీ అంటూ తాగిన మత్తులో స్టేజ్ పైకి తీసుకుని వెళ్ళిన అభి చేతిలో బొమ్మలా మారడం క్యాథరిన్ వంతు. మెరూన్ కలర్ మినీలో క్యాథరిన్ సెక్సీగా ఉంటే జీన్స్ విత్ బ్లాక్ హుడీలో అభి హాట్గా ఉంటాడు. ఒకడే వేయిగా కదిలే మాయగా కనిపించావుగా అటు ఇటు నా చుట్టూ, సలసల హాయిగా సరసున రాయిగా కదిలించావుగా ప్రాయం పొంగేట్టు. పొందుకు వస్తావో నాతో పొత్తుకు వస్తావో ఏటో ఎత్తుకుపోతావో అంతా నీ ఇష్టం. ఉప్పెన తెస్తావో నొప్పిని ఉప్పనిపిస్తావో తప్పని తప్పును చేస్తావో అందం నీ సొంతం. అలా డీజే సాంగ్ మధ్యలో అభి క్యాథరిన్ బాగా ఎంజాయ్ చేస్తారు. తాగిన మత్తు ఎంతకీ వదలని అభితో అష్టకష్టాలు పడి ఆపసోపాలతో మొత్తానికి అతడిని ఇంటికి చేరుస్తుంది క్యాథరిన్. హే, ఎక్కడికి తీసుకుని వచ్చావు? నాకు ఇంకా డ్యాన్స్ వేయాలని ఉంది. కమ్ డ్యాన్స్, ఇందాక పెట్టిన సాంగ్ పెట్టు. I want dance with you please అంటూ అభి అడుగుతుంటే, ఏ చుప్ ఊరుకో, ఏంటి ఊరికే అరుస్తున్నావు అంటుంది క్యాథరిన్. ఓకే సైలెంట్ అంటూ క్యూట్గా నోటిపై వేలేసుకొని మత్తుగా ఊగుతూ నిలబడలేక ముందుకు పడిన అభి క్యాథరిన్పై పడతాడు. ఇద్దరూ బెడ్పై పడడంతో తనపై కొండ పడినట్టే ఫీల్ అవుతూ అతడిని దూరం జరపలేక విసుగు చెందుతుంది అభి కింద నలుగుతున్న క్యాథరిన్. అభి బెడ్పై పడుకో, బరువుగా ఉన్నావు అని ఆమె అంటుంటే, నాకు బాగుంది, నిజంగా చెప్పాలంటే చాలా సాఫ్ట్గా బాగుంది క్యాథీ, నేను ఈ బెడ్ పైనే పడుకుంటాను అని మత్తులో ఆమె పైన వాలిపోతాడు అభి. ఉఫ్, వీడేంటి ఇలా తగులుకున్నాడు నాకు అని పైకి కోపం నటిస్తున్నా ఫస్ట్ టైం అభి నుండి అటువంటి టచ్ ఆమెను కూడా నిలవనివ్వడం లేదు. అభి ఇలా చూడు స్మూత్గా అతడిని పిలిచింది క్యాథరిన్.
హా చూస్తున్నా చెప్పు అంటూ ముఖాన్ని పైకెత్తి ఆమె ముక్కుకి అతడి ముక్కు కలిసేలా పెడతాడు అభి. నేను ఇక్కడికి వచ్చింది నిన్ను పెళ్లి చేసుకోవడానికి అభి. ఆల్రెడీ చెప్పావుగా, ఇంకేంటి అని అసహనంగా అంటూ ముక్కు నుండి జారి ఆమె గడ్డానికి నుదురు ఆనుస్తాడు అభి. నాకు ఇష్టం లేకుండా నా పేరెంట్స్ కానీ మీ పేరెంట్స్ కానీ ఈ మ్యాచ్కి ఒప్పుకోరు అభి. I know, వాళ్ళకి నాకన్నా నువ్వే ఎక్కువ ఖ్యాతి అంటూ ముద్దుగా వస్తాయి అతని మాటలు. కానీ ఈ మ్యారేజ్ ప్రపోజల్ పెట్టింది నేనే అభి. ఎందుకు ఇలా చేస్తున్నావు ఖ్యాతి? నీకు తెలుసుగా నాకు ఖుషి అంటే ఇష్టమని. కానీ నాకు నువ్వంటే ఇష్టం అభి. అతడి మాటలకి చిన్నగా బొంగురుపోతుంది ఆమె స్వరం. అయితే ఇప్పుడు ఖుషి దేవుని చేసుకుంటుంది అని ఈ అభి క్యాథరిన్ చేసుకోవాలా అని అడుగుతూ ఆమె గెడ్డ నుండి గుండెలపైకి జారి కళ్ళు మూసుకొని గట్టిగా ఆమెని చుట్టేస్తాడు అభి మత్తులో. నీకు నేనంటే ఇష్టం లేదా? అతడు మత్తులో మాట్లాడుతున్నాడు అని తెలిసినా మార్నింగ్ అసలు ఈ మాటలు అతడికి గుర్తుంటాయో లేదో అనే అనుమానం ఆమెలో బాధను మాట్లాడేలా చేస్తుంది. చెప్పు అభి, నీకు నేనంటే ఇష్టం లేదా? అడుగుతున్నప్పుడు ఆమె గొంతులో బాధ, వణుకు కూడా అంత మత్తులో ఉన్న అభికి కనిపించాయేమో. కష్టంగా అతడి ముఖం పైకెత్తిన క్షణం ఆమె రూపం అతడికి ఖుషీనే చూపిస్తే అభి సమాధానం కోసం కన్నీళ్లతో ఎదురు చూస్తుంది క్యాథరిన్. నువ్వంటే నాకు ప్రాణం అంటూ క్యాథరిన్ నుదుటిన పెదవులు ఆంచి గట్టిగా ముద్దు పెట్టుకుంటాడు అభి. నిజంగానా? నీళ్లు జారిన కళ్ళతో అభిని హత్తుకుంటుంది తిరుగు ఖ్యాతి. నేను నీకు అబద్ధం చెప్తానా ఖుషి అంటూ ఆమె పేరుకు బదులుగా ఖుషి పేరు వినిపించడంతో అభి మత్తులో కూడా తనని ఖుషి అనుకుంటున్నాడు అని తెలిసి కోపంగా అభిని దూరం నెట్టేసి బెడ్పై లేచి కూర్చుంటుంది క్యాథరిన్. ఏం చేస్తే నీకు ఆ ఖుషి ధ్యాస పోతుంది అభి? ఇప్పుడు తను వేరొకరు భార్య అవుతున్నా ఎలా ఇంత లవ్ చేస్తున్నావు ఆ అమ్మాయిని? దేవ్ ప్రేమలో ఆమెకు నీ లవ్ కనిపించకపోతే ఆమెకు ప్రేమను అందిస్తూ నీకోసం కోరుకుంటున్నా నా మనసు నువ్వు చూడలేకపోతున్నావు అభి.
ఇలా ఎంతకాలం ఆమెనే తలుచుకుంటూ ఉంటావు అభి? ఏదైనా సరే నేను నిన్ను వదులుకోలేను అభి. నువ్వు తనని ఎంత ప్రేమిస్తే నేను నిన్ను అంతకన్నా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటాను. చివరికి నీ ప్రేమను నేను దక్కించుకుంటాను అంటూ పైకి ఎంత ధైర్యం చూపిస్తున్నా ఆమె గుండెల్లో బాధ బయటికి రావడంతో ముఖాన్ని రెండు చేతుల్లో దాచుకొని గట్టిగా ఏడుస్తుంది క్యాథరిన్. మత్తులో కూడా ఆమె ఏడుపు చెవున చేరి దేవ్ కోసం ఖుషి ఏడుస్తున్నట్టుగా ఊహిస్తూ, ఏడవకు ప్లీజ్, నీకు నేనున్నా అని నెమ్మదిగా పైకి లేచి ఆమెతో సహా బెడ్పై జారిపోయి క్యాథరిన్ని ఖుషి అనుకొని కౌగిల్లో బంధిస్తాడు అభి. అలా నెమ్మదిగా నిద్రలోకి కూడా జారుకుంటాడు అతడు. అతడి చేతులను తప్పించుకోలేక కేతి మౌనంగా ఉంటే నిద్రలో సడన్గా షర్ట్ ఒంటి నుండి వేరు చేసి కేతీకి దూరంగా బెడ్ అంచున ఖుషిని తలుచుకుంటూ పడుకుంటాడు అభిరామ్. అతడి గురించి ఆలోచించి ఇద్దరికీ కలిపి బ్లాంకెట్ కప్పి నిద్రలోకి జారుకుంటుంది క్యాథరిన్. మార్నింగ్ నిద్రలేచిన అభి 2 రోజుల ముందు వచ్చిన క్యాథరిన్ కూడా మర్చిపోయి ఎవరో పరాయి అమ్మాయి తన బెడ్ పైకి ఎలా వచ్చిందో తెలియక జుట్టు పీక్కొని హాల్లో కూర్చుంటాడు. ఎంతకీ రాత్రి ఏం జరిగిందో అతడికి సరిగ్గా గుర్తు రాకపోయినా క్యాథీకి తనకి మధ్యలో ఏం జరగనందుకు హ్యాపీగా ఫీల్ అవుతూ డోర్ దగ్గర నుండి కిచెన్ వైపు వెళ్తాడు అభిరామ్. చాలాసేపు ఆలోచనలో సతమత అయినా చివరికి ఫ్రెష్ అయ్యి లాంగ్ అండ్ సింపుల్ ఫ్రాక్లో రూమ్ నుంచి బయటికి వచ్చిన క్యాథరిన్కి బ్రేక్ఫాస్ట్ టేబుల్పై సర్ది ల్యాండ్లైన్ నుండి కాల్ మాట్లాడుతూ అభి కనిపిస్తాడు. క్యాథరిన్ని చూసి కాల్ కట్ చేసి ఇద్దరికీ కలిపి బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేస్తాడు అభి. బ్రేక్ఫాస్ట్ తినడం ఫినిష్ చేశాక క్యాథరిన్ ఆఫ్టర్నూన్కి కుకింగ్ మొదలు పెడితే చెత్త అయిన రూమ్తో పాటుగా మిస్ అయిన మొబైల్ని వెతుక్కుంటూ ఉంటాడు అభిరామ్. అతడి పనితీరుకు రూమ్ నీట్గా రూపు మార్చుకుంటే వెతుకులాటకు మొబైల్ కంటపడుతుంది. ఇంతకీ ఆనవని మొబైల్కి ఛార్జింగ్ కనెక్ట్ చేసి రూమ్ నుండి బయటకు వెళ్తాడు. ఇంకో 2 నిమిషాలు వెయిట్ చేసి మొబైల్ ఆన్ చేసి ఉంటే నైట్ జరిగింది మరియు క్యాథరిన్ మనసు అంటే రాత్రి ఫోన్ అనుకోకుండా పాకెట్ నుండి జారి కింద పడినప్పుడు రికార్డింగ్ యాప్ ఆన్ అవుతుంది. ఆ ఆన్ అయిన యాప్ ద్వారా క్యాథరిన్ మనసు అయినా అతడికి తెలిసేది. దేవ్ అభికి 2 డేస్ నుండి కాల్ చేస్తున్నా అస్సలు లిఫ్ట్ చేయడం లేదు. నిన్న నైట్ నుండి స్విచ్ ఆఫ్ వస్తుంది. వర్క్ టెన్షన్లో ఉండి ఉంటాడులే జాన్, ఇప్పుడు చే లిఫ్ట్ చేస్తాడు అంటాడు దేవ్ జాన్తో. నొసలు ముడివేస్తూ దేవ్నే చూసి అభికి కాల్ ట్రై చేస్తాడు జాన్. పూర్తిగా రింగ్ అయి కట్ అయ్యే సమయానికి ఫోన్ లిఫ్ట్ చేసి హాయ్ జాన్ అంటాడు అభి కూల్గా. ఒరే అభి ఏమైపోయావురా, 2 డేస్ నుండి నీకు కాల్ చేస్తుంటే కాల్ not reachable వస్తుంది, అంత బిజీనా అడిగాడు జాన్.
అటువంటిదే, కొంచెం వర్క్ టెన్షన్ అంతేలే, ఇప్పుడు చెప్పు మ్యాటర్ ఏంటి అంటాడు అభి. టుడే దేవ్ బ్యాచిలర్ పార్టీ ఇస్తున్నాడు, నువ్వు వస్తావని కాల్ చేశాను అంటాడు జాన్. నాకు ఆల్రెడీ ఇంతకుముందే దేవ్ కాల్ చేసి మ్యాటర్ చెప్పాడు జాన్. అభి అంటుంటే, ఏంటి నిజంగానా దేవ్ నీకు ఫోన్ చేశాడా అంటాడు జాన్ ఇంకా అనుమానంతో. అవునరా, నేను ఈవినింగ్ నా ఫ్రెండ్ని తీసుకొని వస్తాను, ఓకేనా అభి అనగా, ఓకే అభి బాయ్ అంటూ కాల్ కట్ చేస్తాడు జాన్. బాయ్ జాన్ అని కాల్ కట్ చేసి, కేది బయటికి వెళ్ళాలి, జీన్స్ కాకుండా చుడిదార్లో రెడీ అవ్వు అని హాల్లో ఉన్న ఆమె ఖర్చు చెప్పి తను ఫ్రెష్ అవడం కోసం వాష్రూమ్కి వెళ్ళిపోతాడు అభిరామ్. అందుకేనా ఇప్పుడు కాల్ చేయి లిఫ్ట్ చేస్తాడు అని చెప్పావు? దేవ్ వైపు గుర్రిగా చూస్తూ జాన్ అడుగుతుంటే, యా, లేకపోతే నాకెలా తెలుస్తుంది వాడు ఫోన్ పనిచేస్తుందో లేదో. ఆయన ఈ బ్యాచిలర్ పార్టీస్ అవ్వని నాకు ఇష్టం లేదు అని తెలిసి కూడా కావాలని ప్లాన్ చేసావు కదా నువ్వు, జాన్ని ఉరిమి చూస్తూ అంటాడు దేవ్. అబ్బో, ఏదో తాగనట్టే బిల్డప్ ఇస్తున్నావు ఏంటి బావా జాన్ వెటకారంగా అంటుంటే, ఇప్పుడు డ్రింకింగ్ మానేశాను, ఇంకా ఏంటి నీ ప్రాబ్లం అంటాడు దేవ్ యాటిట్యూడ్గా. నువ్వు మానేసావు బావా, కానీ మేము కాదే, అందుకే ఈ పార్టీ ఫుల్ మందు విందు షార్ట్ డ్రెస్సెస్లో అమ్మాయిలు, అబ్బా ఈరోజు సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు అంటాడు జాన్. అమ్మాయిలేంటి మధ్యలో? దేవ్ కొంచెం ఆశ్చర్యంగా అంటుంటే, హే వాళ్ళు లేకపోతే పార్టీలో ఊపు ఉండదు బావా అంటాడు జాన్. ఖుషికి తెలిసిందో నిన్ను చంపేస్తుంది, తర్వాత ఊపు నీకొస్తుంది, అది తెలుసుకో ఫస్ట్ అంటాడు దేవ్. అయినా ఎవరు చెప్తారు ఖుషీకి? నువ్వు చెప్పవు, నేను చెప్పను, చరణ్ అయితే అస్సలకే చెప్పడు, అభి అయితే ఇంకా అస్సలు చెప్పడు. ఆయన ఇది ఏ పబ్లోనో రోడ్లోనో కాదు, నీ ఫామ్ హౌస్లో జరుగుతున్న పార్టీ, ఇంకేంటి ప్రాబ్లం అంటాడు జాన్. అది కాదు జాన్ అంటూ దేవ్ ఏదో చెప్పడానికి ట్రై చేస్తుంటే, అబ్బా పాత జంట అయినా నువ్వు కొత్తగా మారి మళ్ళీ పెళ్లి చేసుకుంటున్న మీకు మేము ఇంత విలువిస్తుంటే నువ్వు మాత్రం మా హ్యాపీనెస్ కోసం ఆ మాత్రం చేయలేవా బావా అంటూ కమల్ హాసన్లా ఇన్నోసెంట్ ఫోర్స్ పెట్టేస్తాడు జాన్. ఏదైనా ప్రాబ్లం రావాలి అప్పుడు చెప్తా నీ పని, ఇప్పుడు కాదు అని దేవ్ అంటుంటే దేవ్ వెనుక చేరిన జాన్, నా వల్ల ప్రాబ్లం అంటే నేను వెళ్ళిపోతా బావా. నో నో నో, నా వల్ల ప్రాబ్లం అంటే నువ్వే వెళ్ళిపో బావా అని దేవ్ రూమ్ నుండి బయటకు పరుగు తీస్తాడు జాన్. వీడే ఈడు పిచ్చి డైలాగులు.
సరైన డైలాగ్ కూడా చెప్పడం రాదు, అన్ని డైలాగులు మార్చేస్తాడు అంటూ జాన్ డైలాగ్ డెలివరీకి నవ్వుకొని దేవ్ ఫ్రెష్ అయ్యి ఈవినింగ్ పార్టీ కోసం రెడీ అవుతాడు దేవ్. అనుకున్న టైం కన్నా ముందే అబ్బాయిలు రెడీ అయితే అభిని ఖుషి ఇంటికి రమ్మని మెసేజ్ చేసి పద్మగారిని బామ్మగారితో పాటు దుర్గని తీసుకొని చరణ్ ముందు వెళ్తే జాన్, దేవ్, కావ్య వెనుక మరో కారులో ఖుషి ఇంటికి చేరుకుంటారు. చందర్తో సహా అబ్బాయిలందరూ పార్టీకి వెళ్ళిపోతుంటే ఓన్లీ లేడీస్ అందరూ కలిసి కుక్ చేసుకొని నైట్ మొత్తం మేల్కోవడానికి రెడీ అయిపోతారు. లేడీస్కి ఇష్టమైన గాసిప్స్ పార్టీ కోసం అభి కోసం వెయిట్ చేస్తున్న అబ్బాయిలు వారికి తెలియని అమ్మాయితో వస్తున్న అభిని చూసి లేచి గౌరవంగా నిలబడితే దూరంగా ఉన్న ఖుషిని చూస్తూ ఉంటాడు దేవ్, పెదవులపై చెరగని చిరునవ్వుతో. ఈరోజు అప్డేట్ ఇక్కడితో అయిపోయిందండి. స్టోరీ అయితే ఇంకా కొనసాగుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you, thank you for watching all.